నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇవాళ జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున బీజేపీలో నెక్స్ట్ జాతీయ అధ్యక్షులు ఎవరు అనే చర్చ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రముఖంగా వినిపిస్తున్నటువంటి పేర్లలో మన తెలుగింటి ఆడపడుచు, అన్నగారింటి ఆడపడుచు, రెండు దశాబ్దాల రాజకీయ అనుభవం నిండుగా ఉన్నటువంటి మాజీ కేంద్ర మంత్రిగా మూడు సార్లు ఎంపీగా గెలిచినటువంటి దగ్గుబాటి పురంధరేశ్వరికి దక్కబోతున్నట్టుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అంటే ఇవాళ మోదీ పురంధరేశ్వరికి బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నారా అంటే కొన్ని సంకేతాలు, రాజకీయ పరిణామాలు చూస్తుంటే అవునని అనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ జాతీయ అధ్యక్షురాలుగా ఆమెను నియమించే అవకాశం ఉన్నట్టుగా ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. మరి ప్రస్తుతం బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జేపీ నడ్డా ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ఆయన జాయిన్ అయిపోయారు, చేరిపోయారు. ఆయన రెండు వేల ఇరవై నుంచి కూడా బీజేపీ జాతీయ అధ్యక్ష బాధ్యతలు కూడా ఆయన నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన స్థానంలో కొత్త వారిని ఎంచుకోవడానికి బీజేపీ కొంత చూస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు నాడు జనసంఘ్లో కానీ నేడు బీజేపీలో కానీ అంతా మగవారే కొంత అధ్యక్ష బాధ్యతలు నిర్వహిస్తూ వస్తున్నారు. కానీ మహిళలకు అవకాశం అసలు ఎక్కడా కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అదే Congress లో అయితే ప్రియాంక, సోనియా గాంధీ ఇట్లాంటి వాళ్ళు కూడా కొంత అధ్యక్ష బాధ్యతలు చేపట్టారు. కానీ మహిళా బిల్లు ఆమోదించామని చెబుతూ వస్తున్నటువంటి బీజేపీ మహిళలకు తమ పార్టీలో సముచిత స్థానం ఉందని నిరూపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా కొంతమంది చెప్తున్నారు. మరి బీజేపీ ఏర్పాటై నలభై ఐదేళ్లు దాటిన తర్వాత కూడా ఇప్పుడు తొలిసారిగా మహిళకు ఇవ్వాలన్న డిమాండ్ ఉంది. మరోవైపు బీజేపీ కూడా దిశగా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. అంటే కొంత వాస్తవానికి కూడా మహిళలను అధ్యక్షులుగా చేయడం కొంత మంచి పరిణామంగానే కొంతమంది రాజకీయం కూడా భావిస్తున్నారు. సో ఇప్పుడు ఆ అధ్యక్ష పదవి రేసులో ప్రముఖంగా కీలకంగా ఇవాళ పురంధేశ్వరి పేరు వినిపిస్తోంది. మరి బీజేపీకి ఇక భవిష్యత్తుకు అంతా దక్షిణాది నుంచే చూసుకోవాల్సి రావడం, అందులోనూ తెలుగు రాష్ట్రాల్లో పాగా వేయాలని ఆలోచిస్తున్నటువంటి క్రమంలో ఏపీకి చెందినటువంటి పురంధేశ్వరికి జాతీయ బాధ్యతలు అప్పగిస్తే ఆ ప్రధా ఆ ప్రభావం ఖచ్చితంగా ఆ ప్రభావం ఖచ్చితంగా రెండు తెలుగు రాష్ట్రాల మీద కూడా ఉంటుంది అనేది కూడా ఇవాళ బీజేపీ పార్టీ అధిష్టానం చాలా సీరియస్గా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఎన్టీఆర్ గారి కుమార్తె, రెండు చోట్ల బలమైనటువంటి సామాజిక వర్గం కొంత ప్రభావితం అవుతుందని కూడా కొంత బీజేపీ నమ్ముతుంది. అలాగే బీసీలు కూడా ఇతర సామాజిక వర్గాల వారీగా తమ వైపు తిప్పుకోవచ్చని కూడా కొంత బీజేపీ యోచిస్తుందని కూడా అంటున్నారు. అందుకే ఆమె కేంద్ర మంత్రి పదవి ఈసారి ఆమెకి దక్కలేదు. మొన్నటి మొన్న ఇస్తారన్న ప్రచారం జరిగినప్పుడు కూడా క్యాబినెట్లో చోటు దక్కనటువంటి పరిస్థితి. మరోవైపు చూస్తే ఈ పదవి కోసం పెద్ద ఎత్తున కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ పేరు కూడా పెద్ద ఎత్తున పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ పేరు కూడా తెర మీదకి వస్తుంది. ఆమె రెండు వేల పంతొమ్మిదిలో అమేథీ నుంచి రాహుల్ గాంధీని ఓడించి మోదీ ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు మంత్రిగా కూడా పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. ఈసారి ఆమె ఓటమి పాలు చెందిన తర్వాత ఆమె చురుకైనటువంటి రాజకీయ నేత కావడం, యూపీకి చెందినటువంటి వారు కావడం, అక్కడ ఈసారి బీజేపీ బలం తగ్గడంతో కొంత పోయిన చోటే వెతుక్కోవాలన్న ఒక రాజనీతిని అమలు చేస్తూ బీజేపీ కొంత ఆ జాతీయ అధ్యక్షుడిని అక్కడి నుంచి తీసుకోవాలని కూడా కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఇక రాజస్థాన్ కూడా ఈ మధ్య దాకా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వసుంధర రాజే సింధియా పేరు కూడా ప్రముఖంగా పార్టీ చాలా సీరియస్గా పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఆమె పేరు కూడా కొంత పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే రాజస్థాన్ వంటి చోట్ల బీజేపీ బలం పుంజుకోవడానికి ఆమెకు అవకాశం ఇస్తారని కూడా కొందరు సీరియస్గా చెప్తున్నటువంటి పరిస్థితి. మరో మరొక అంశం ఏంటంటే ఇక్కడ ఇంకొక మూడు పేర్లు కూడా పరిశీలనకు ప్రధానంగా వినిపిస్తున్నాయి. అందులో ప్రముఖంగా వినిపిస్తున్నటువంటి పేర్లలో అనురాగ్ ఠాకూర్ ఆయన పేరు ప్రముఖంగా వినిపిస్తోంది, వినోద్ తావ్డే ఆయన పేరు ప్రముఖంగా వినిపిస్తోంది, సునీల్ బన్సల్. అంటే మహిళా కోటాలు అయితే వాళ్ళ మూడు ముగ్గురు పేర్లు. ఇక పురుషుల విషయం తీసుకుంటే ఈ ముగ్గురు పేర్లు ప్రముఖంగా వినిపిస్తుంది: అనురాగ్ ఠాకూర్, వినోద్ తావ్డే, సునీల్ బన్సల్. సునీల్ బన్సల్ అంటే మనకు తెలుసు, ఇప్పటికే పెద్ద ఎత్తున ఆయన ఇన్ఛార్జీలుగా పనిచేసేటువంటి అనుభవం ఉంది. వినోద్ తావ్డే ఇప్పుడు అక్కడ మహారాష్ట్ర ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఆయనకి కొంత మొగ్గు చూపే అవకాశం ఉంది. మరోవైపు లక్ష్మణ్ పేరు కూడా కొంత ప్రముఖంగా వినిపిస్తుంది తెలుగు తెలుగు రాష్ట్రాల నుంచి. ఎందుకంటే లక్ష్మణ్ ఓబీసీ జాతీయ స్థాయిలో నాయకులుగా ఉన్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆయనకు గనక ఇస్తే కొంత బీసీలు ఓబీసీలు అందరూ కూడా కొంత బీజేపీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. మరోవైపు పార్టీని అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా నడపగలిగిన సత్తా లక్ష్మణ్కు ఉంది కాబట్టి కొంత మొగ్గు చూపే అవకాశం ఉంది. కానీ ఇవాళ ఇంకొక ఈక్వేషన్ ప్రకారం అంటే సామాజికంగా మోదీ ఓబీసీయే, మరోవైపు జాతీయ అధ్యక్షుడు కూడా ఓబీసీకే ఇవ్వరు కాబట్టి కొంత ఆ దిశ ఆ ఆ రూల్ ప్రకారం చూసుకుంటే లేకుంటే ఆ ఈక్వేషన్ ప్రకారం చూసుకుంటే కొంత లక్ష్మణ్ పేరు రూల్డ్ అవుట్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద పురుషుల్లో ముగ్గురు, మహిళల్లో ముగ్గురు ఇట్లా ప్రముఖంగా పేర్లు అయితే వినిపిస్తున్నాయి. అందులో ఖచ్చితంగా పురంధేశ్వరికి స్పష్టంగా ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయని కూడా కొంత తెలుస్తుంది. మొత్తం మీద మరి మోదీ దయ లేకుంటే అమిత్ షా ఎవరి వైపు ఉంటుంది, ఎవరిని అధ్యక్షులుగా జాతీయ స్థాయిలో నిలుపుతారు బీజేపీ వాళ్ళు? ఎందుకంటే భవిష్యత్తులో అనేక ఎన్నికలు ఇవాళ బీజేపీ భవితవ్యం ఆ ఎన్నికలపైన డిపెండ్ అయినటువంటి నేపథ్యంలో కొంత సీరియస్గా ఫోకస్డ్గా ముందుకు నడిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత ఓటింగ్ కానీ లేకుంటే సీట్ల శాతం తగ్గినటువంటి వ్యవహారంలో భవిష్యత్తులో ఖచ్చితంగా బీజేపీ పుంజుకోవాలని కాబట్టి ఖచ్చితంగా ఒక స్ట్రాటజికల్ మూవ్ బీజేపీ వేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే ఈ జాతీయ అధ్యక్షుల ఎన్నిక కూడా చాలా కీలకంగా మారబోతుంది. చాలా ఈక్వేషన్స్కి ఇందులో ముడిపడి ఉంటాయని మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇక పురంధేశ్వరికి మోదీ ఆఫర్ తోటి ఖచ్చితంగా ఆమె జాతీయ అధ్యక్షులు అయ్యే అవకాశాలు ఉన్నాయా లేదా, ఒక అవకాశాలు ఉంటే ఏ కారణం చేత ఏ ఈక్వేషన్తో అవుతుంది, లేకపోతే ఎవరు అయ్యే అవకాశాలు ఉంటాయి కూడా మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.